Welcome to Omega India T V news. Telangana intermediate ఫలితాల్లో రెసోనెన్స్ సత్తా చాటింది. జూనియర్ కళాశాలల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. రాష్ట్రంలో అత్యుత్తమ మార్కులు సాధించి టాప్ ఫైవ్లో నూట పంతొమ్మిది మంది, టాప్ టెన్లో ఐదు వందల ఏడు మంది విద్యార్థులు నిలిచారు.
ఈ ఫలితాలలో అగ్రస్థానంలో నిలిచిన విద్యార్థులను రెసోనెన్స్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు సాధించిన ఈ విజయాలు చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందన్నారు. ఇది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కృషికి నిదర్శనమన్నారు. ప్రథమ, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఈ ఏడాది అన్ని స్ట్రీముల్లో అద్భుతమైన ఫలితాలు సాధించారన్నారు. రెసోనెన్స్ దేశవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన ప్రీమియర్ ఇన్స్టిట్యూట్గా పేరు పొందిందన్నారు. ఐఐటి, నీట్, ఎన్ఐటి వంటి ఇంజనీరింగ్, మెడికల్ ప్రవేశ పరీక్షలలో అగ్రశ్రేణి ర్యాంకులను సాధించే విద్యార్థులను తయారు చేస్తుందన్నారు.
రెసోనెన్స్ ఎస్ఆర్ రెసోనెన్స్ ఎస్ఆర్ నగర్ క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి ఫోర్ సెవెంటీకి. I thank the whole Resonance community helped us to achieve this results. నిజానికి చదివినది మేమైనా, మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంత దూరం తీసుకొచ్చిన మా ఎస్ఎల్స్, జేఎల్స్ కానీ, రెసోనెన్స్ క్యాంపస్ వాళ్ళు కానీ, అందరికీ మేము thanks చెప్తున్నాము. అండ్ మా పేరెంట్స్, మా మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా వెనకాల నిలబడ్డ అందరికీ I thank them a lot.
మా నా ర్యాంక్. నా పేరు వైశాలి అండి. నేను రెజొనెన్స్ కూకట్పల్లిలో చదువుతున్నాను. నాకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ నేను. And I thank the Resonance. I thank my parents for supporting me. ఇన్ని రోజుల నుంచి ఈ టఫ్ టైమ్స్ లో కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను గైడ్ చేసిన మా టీచర్స్ కి I thank everyone.
ఆ, ఈ రోజు తెలంగాణలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రిలీజ్ అవడం జరిగింది. దాంట్లో మా రెసోనెన్స్ హైదరాబాద్ క్యాంపస్ నుంచి విద్యార్థులందరూ కూడా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. హైయెస్ట్ పాస్ పర్సెంటేజ్ తో పాటు టాప్ మార్క్స్ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. స్టేట్ లో టాప్ మార్క్స్ లో టాప్ టెన్ మార్క్స్ లో junior inter and senior inter కలిపి మా స్టూడెంట్స్ ఐదు వందల ఏడు మంది విద్యార్థులు స్టేట్ టాప్ టెన్ మార్క్స్ లో ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా దగ్గర వచ్చినటువంటి టాప్ మార్క్స్ లో టాప్ సిక్స్ మార్క్స్ లో ఐదుగురు అమ్మాయిలే ఉండడం మాకు ఇంకా ఎక్కువ హ్యాపీగా అనిపించినటువంటి విషయం. సో ఇయర్ లాంగ్ కూడా కష్టపడి ఈ బోర్డ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ డే. ఈ ఇంపార్టెంట్ డే రోజు అన్ని బ్రాంచెస్ నుంచి కూడా, హైదరాబాద్ లో ఉన్న మా అన్ని క్యాంపస్ నుంచి కూడా టాప్ రిజల్ట్స్ రావడం, జూనియర్ ఎంపీసీ లో కానివ్వండి, junior BiPC, senior M P C, senior BiPC అన్నింటిలో కూడా మనకి టాప్ మార్క్స్ రావడం జరిగింది. అండ్ ఈ హ్యాపీ మూమెంట్ ని మేము ఇక్కడ పేరెంట్స్ అండ్ స్టూడెంట్ తో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి జేఈ మెయిన్ రిజల్ట్స్ లో కూడా మాకు మంచి ఫలితాలు వచ్చాయి. అదే విధంగా జరగబోయేటటువంటి జేఈ అడ్వాన్స్డ్ లో, నీట్ నీట్ ఎగ్జామ్స్ లో కూడా మాకు మంచి రిజల్ట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. జనరల్ గా మా దగ్గర ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఫాలో అవ్వడం వల్ల, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తో పాటు ఇంటర్మీడియట్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ అనేది కన్సిస్టెంట్ గా ఇవ్వగలుగుతున్నాం. లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా తెలంగాణలో టాప్ టెన్ ర్యాంక్స్ లో ఆల్వేస్ కూడా టాప్ టెన్ మార్క్స్ లో ఇంటర్మీడియట్ లో మా స్టూడెంట్స్ ప్రతి ఇయర్ ఉండడం జరుగుతుంది. అండ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ తో పోలిస్తే కూడా ఈ year highest number of people, మేము రెసోనెన్స్ హైదరాబాద్ లో పెట్టినప్పటి నుంచి ఈ year highest number of people five naught seven students అనేది టాప్ టెన్ మార్క్స్ లో జరగడం అనేది- రావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా మాకు మమ్మల్ని నమ్మి ఇంత ట్రావెల్ చేసినటువంటి పేరెంట్స్ కి, స్టూడెంట్స్ కి అండ్ ఇంత కష్టపడి ఈ పిల్లలకి మార్కులు సాధించేలా చేసినటువంటి మా టీచర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాను. Thank you so much.
Subscribe చేసుకోండి ఒమేగా ఇండియా టీవీ.